War two trailer ఇప్పుడు విధ్వంసం సృష్టిస్తోంది. సోషల్ మీడియా వేదికల మీద ఇది శివతాండవం చేస్తున్నటువంటి వైనం చూస్తే నిమిషాల వ్యవధిలో మిలియన్ల వ్యూస్ మూటగట్టుకుంది. మరి నిజంగా వార్ టూ అనేటటువంటి దానిలో యాక్షన్లే కాదు, అదొక యాక్షన్ కాదు, అదొక మ్యాన్ ఆఫ్ యాక్షన్ అనే విధంగా ఏంటంటే ఇటు హృతిక్ రోషన్ ఇటువైపు దీనిలో హీరోలుగా నటిస్తున్నారు. వీరిద్దరు కూడా ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్. వీరి యొక్క శివతాండవం చూస్తే నటనా శివతాండవం. మామూలుగా డ్యాన్సులు వేయడం, ఇద్దరు కూడా ఎవరికి ఎవరికి తగిన రీతిలో వారు. టాలీవుడ్లో జూనియర్ ఎన్టీఆర్, అలాగే ఇటువైపు బాలీవుడ్లో హృతిక్ రోషన్. వీరి నాట్యాలు ఏదైతే నృత్యం, డ్యాన్స్ అనేటటువంటిది ఎవరికి తగ్గట్టుగా వారు ఊహించేసుకుంటారు. మరైతే ఇప్పుడు వార్ టూ ట్రైలర్ వచ్చింది. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగో తేదీన వెండి తెరపై శివతాండవం చేయబోతుందనేటటువంటిది అందరికీ తెలిసింది. మరి ఇప్పుడున్న ట్రైలరే విధ్వంసం సృష్టిస్తే రేపటి రోజున పద్నాలుగో తేదీన సినిమానే డాల్బీ అట్మాస్ థియేటర్లకు మాత్రమే ఈ చిత్రాన్ని ప్రదర్శించబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యేటటువంటి ఈ చిత్రానికి డాల్బీ అట్మాస్ సౌండ్స్ అనేవి వినబోతున్నారు. మరి అటువంటి థియేటర్లు లేకపోతే ఇప్పటి నుంచే అటువంటి థియేటర్లుగా రూపొందించుకొని మరీ ఈ సినిమాని తమ థియేటర్లలో ఆడించుకోవాలని చాలామంది డిస్ట్రిబ్యూటర్లు కూడా ఇప్పుడు రంగం సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి, థియేటర్ల యాజమాన్యాలు కూడా ఆ వైపుగా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా ఒక ఎత్తు అయితే సినిమాలో ఉన్నటువంటి యాక్షన్ సన్నివేశాలు కానీ, ఆ గ్లింప్స్ కానీ, ఆ ఓరియంటేషన్, ఆ తీసినటువంటి యాక్షన్ ఓరియంటేషన్స్ కానీ ఎక్కడా కూడా తగ్గినటువంటి పరిస్థితి లేదు. యష్రాజ్ చోప్రా, యష్రాజ్ ఫిల్మ్ బ్యానర్ అంటే కనుక ఆ బ్యానర్ ఏదైతే ఇటీవల ఆరో ఇది ఆరో చిత్రంగా వస్తుంది. ఆయన స్పై యూనివర్సల్లో వస్తున్నటువంటి ఆరో చిత్రంగా దీన్ని ఇప్పుడు మనం చూడొచ్చు. ఇది టూ థౌజండ్లో వచ్చినటువంటి వారి చిత్రానికి సీక్వెల్గా తీస్తున్నారు. మరి ఈ చిత్రంలో టాలీవుడ్ టాలీవుడ్ నటుడు సూపర్ స్టార్ జూనియర్ ఎన్టీఆర్ను దానిలో హృతిక్ రోషన్కు ఏదైతే మరో పాత్రగా ఏదైతే ఇటువైపు హృతిక్ రోషన్ ఒక హీరో, ఇటువైపు జూనియర్ ఎన్టీఆర్ ఒక హీరో, ఈ ఇద్దరు కాంబినేషన్ చూస్తే ఇప్పుడు ట్రైలర్లో వార్ టూ ట్రైలర్ రిలీజ్ అయింది. మరి ఈ ట్రైలర్లో వారి యొక్క సన్నివేశాలు ఏదైతే ఎక్కడా కూడా ఈ హీరో ఈ ఇద్దరి గురించి డైలాగ్ అనేటటువంటిది బయటికి రాలేదు. ఎక్కడా కూడా ఒక బ్యాక్గ్రౌండ్ వాయిస్తోనే టోటల్ గ్లింప్స్ ఏదైతే ఈ ఈ వార్ టూ ట్రైలర్ మొత్తం కూడా నడిచింది. దాదాపుగా రెండు మూడు నిమిషాల పాటు కొనసాగినటువంటి ఈ ట్రైలర్లో ఎక్కడా కూడా ఎత్తుక్కునే పరిస్థితి లేదు. ఏమిటిది అనేది చూసి ఊపిరి బిగబట్టి చూడటం తప్పితే అక్కడ ఒక ఇద్దరు హీరోయిన్లు, ఏదైతే ఒక హీరోయిన్ కియారా అద్వానీ, మరో హీరోయిన్ అయితే ఒక జస్ట్ అట్లా ఒక కొన్ని సెకండ్ల పాటు చూ చూపించడమే జరిగింది. మరి దీనిలో బ్లడ్ షేడ్స్ ఏదైతే వారి యొక్క ఫేస్లో బ్లడ్ షేడ్స్, అదే డ్రెస్లెస్గా ఇటు ఇటువైపు జూనియర్ ఎన్టీఆర్ కనిపించిన తీరు టోటల్గా ఒక ఇది ఒక టాలీవుడ్ కాదు, బాలీవుడ్ కాదు, ఇది ఒక హాలీవుడ్ రేంజ్లో చిత్రం మనం చూస్తున్నాం. మరి ఇటువైపు ఆల్రెడీ ఇక మార్కెట్ విషయానికి వచ్చినా కూడా ఇక్కడ ఏమాత్రం కూడా ఊచకోతాయి. ఏదంటే ఇప్పుడు టాలీవుడ్కి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్తో ప్రపంచవ్యాప్తంగా తన మార్కెట్ను ఓపెన్ చేసేసుకున్నారు. ఎంతో కొంత ఆ ప్రపంచవ్యాప్తంగా దీనికి ఒక మార్కెట్ అనేది క్రియేట్ చేసుకున్నారు. అలాగే ఇటువైపు హృతిక్ రోషన్ కూడా బాలీవుడ్లో హృతిక్ రోషన్ కూడా ఒక అగ్ర హీరోల జాబితాలో ఉన్నటువంటి వ్యక్తి. మరి ఆయన చేసేటటువంటి నటనలు కానీ ఆయన యొక్క బాడీ షేప్, అదే బాడీ ఒక స్ట్రక్చర్తోనే ఆయన ఇంప్రెస్ చేసుకునగలిగేటటువంటి సత్తా కలిగినటువంటి నాయకుడు, ఏదైతే కథానాయకుడు. మరి ఈ కథానాయకులు ఇద్దరూ కూడా టాలీవుడ్ అండ్ బాలీవుడ్ రెండు కలిసి మొత్తం చేసినటువంటి ట్రైలర్లో ఒక విధ్వంసమే కనపడింది. మరి ఇందులో కీలకంగా మనం చూస్తే ఇది ఒక వార్ ఓరియంటేషన్, అంటే వార్ వార్ చిత్రానికి వార్ టూ ఒక సీక్వెల్గా తెరపైకి రాబోతోంది. మరి ఈ తెరపైకి వస్తున్నటువంటి చిత్రాన్ని అయాన్ ముఖర్జీ ఏదైతే తన దర్శకత్వ పాఠవాన్ని దీనిలో పూర్తిగా రంగరించాడని మనం చెప్పుకోవాలి. ఇది ఒక బాలీవుడ్లో కూడా ఈ స్థాయి చిత్రం అయితే కనుక గతంలో వచ్చినట్టుగా లేదు. ఇప్పుడు టాలీవుడ్లో ఏదైతే చెప్పుకోవడానికి ఒక ట్రిపుల్ ఆర్, బాహుబలి ఈ చిత్రాలను మాత్రమే మనం చెప్పుకుంటాం. ఏదైతే ఒక ఏదైతే ఒక ఫ్యాంటసీ లెవెల్లో తీసుకెళ్ళటానికి కానీ ఈ చిత్రాలు మనం అట్లా చెప్పుకుంటాం. కానీ ఇక్కడ టాలీవుడ్లో ఒక వార్ అంటే ఇది ఒక సైనికులు, వీరిద్దరు ఒక సైనికులుగా ఉన్నారనేది మాత్రం ఆ చిత్రాన్ని బట్టి మనం ఆ యొక్క గ్లింప్స్ కానీ ఆ యొక్క యాక్షన్ ఓరియంటేషన్ కానీ ఆ సన్నివేశాలను మనం చూస్తే ఇక్కడ మనకు అర్థమవుతున్నటువంటి అంశం. మరి టోటల్గా ఈ చిత్రాన్ని మనం ఒక ఈ చిత్రానికి సంబంధించినటువంటి ట్రైలర్ మనకు చెప్తుంది ఏంటంటే ఒక ప్రేమ సన్నివేశం, ఒక విధ్వంసకరమైనటువంటి యాక్షన్ సీక్వెల్లో ఒక సెన్సిటివ్ అంశం, ఏదో ఒక ఎమోషన్ కూడా ఒకటి ఉంది అనేటటువంటి మాత్రం ఇక్కడ అర్థమవుతుంది. కేవలం వాళ్ళ కంటి చూపుతో ఇటువైపు హృతిక్ రోషన్ కానీ జూనియర్ ఎన్టీఆర్ని కానీ చూపించినటువంటి శైలి, వారి కంటి చూపులో ఉన్నటువంటి ఆకలి అనేటటువంటిది, ఇటువైపు హృతిక్ రోషన్ కంటి చూపులో ఉన్నటువంటి ఆకలి, వారి యాక్షన్, సైడ్ సీన్స్ ఇవన్నీ కూడా ఎక్కడా కూడా రాజీ లేదు. బ్లాస్టింగ్స్ కానీ, ఫైరింగ్స్ కానీ, ఎక్కడికక్కడ ఏదైతే రైడింగ్స్ కానీ, డ్రైవ్స్ కానీ ఒక విధ ఒక పట్టాన ఈ చిత్రాన్ని మనం ఊహించు ఎవరికి ఎంత కావాలో అంత ఊహించుకోవచ్చు అన్న విధంగానే ఈ యొక్క war two ట్రైలర్ ఉంది. మరి ఈ ట్రైలరే ఈ విధంగా ఉందంటే ట్రైలర్లో సాధారణంగా ఎక్కడో ఒక చోట నై ఒక ట్రైలర్ని మనం ఒక అంచనా వేసుకోవచ్చు. ట్రైలర్ ఈ ట్రైలర్ ఎంత వాల్యూస్ ఇవ్వచ్చు అని అంటే హండ్రెడ్కి thirty percent, fifty percent, sixty percent ఈ విధంగా మాత్రం ఇచ్చుకుంటాం. కానీ ఈ ట్రైలర్లో ఎక్కడ కూడా గుక్క తిప్పుకోకుండా చెప్పుకోవటానికి ఈ ట్రైలర్ మొత్తం ఆశాంతం చూస్తే ఎక్కడ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పాయింట్స్ మనం ఇచ్చుకోవచ్చు. మరి ఈ చిత్రం రెండు వేల ఏదైతే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్నాలుగవ తేదీన ప్రజల ముందుకు రాబోతుంది. డాల్బీ డాల్బీ అట్మా అట్మాస్ థియేటర్లకు మాత్రమే ఈ చిత్రం పరిమితం. మరి ఆ చిత్రం ఈ చిత్రాన్ని ఆ థియేటర్లోనే చూసి ఎంజాయ్ చేయొచ్చు ప్రేక్షకులు. మరి అంతేకాకుండా వార్ టూ చిత్రంలో ఇప్పుడు బాలీవుడ్లో హృతిక్ రోషన్ చూ హృతిక్ రోషన్ను చూస్తే అదొక నెక్స్ట్ లెవెల్. అలాగనే టాలీవుడ్లో జూనియర్ ఎన్టీఆర్ అంటే అదొక నెక్స్ట్ లెవెల్. ఇంతకుముందు వచ్చిన చిత్రాలకు భిన్నంగా ఎక్కడో ఒక చోట తెలుగులో వచ్చినటువంటి అరే ఏదైతే అరవింద సమేతలో ఉన్నటువంటి లుక్స్ ఇక్కడ ఈ వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్ నుంచి చూడొచ్చు. అలాగే ఇటువైపు ఇటువైపు హృతిక్ రోషన్ కూడా అదే లెవెల్లో తన పాత సినిమాలకు తగ్గట్టుగానే ఎక్కడో ఒక చోట ఒక లుక్ ఒకటి రెండు లుక్కులు కనపడ్డా కూడా ఈ వార్ టూ అనేటటువంటిది మాత్రం ఒక విధ్వంసకరమైనటువంటి యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించిన వైనం ఇక్కడ నిజంగా ఈ ముఖర్జీ అయాన్ ముఖర్జీ యొక్క చొరవ ఈ దర్శకత్వంలో క్లియర్గా కనపడుతుంది. మరి దీనికి భారీ బడ్జెట్తో తీసినటువంటి ఈ చిత్రం ఏదైతే టాలీవుడ్ చిత్రం టాలీవుడ్ అయినా కూడా తెలుగులో మాత్రం విధ్వంసం సృష్టించే విధంగా ఈ జూనియర్ ఎన్టీఆర్ యాక్షన్ సన్నివేశాలు కూడా ఆకట్టుకునేలా ఉన్నాయి. మరి ఏది ఏమైనా చూద్దాం. ఇప్పుడు వార్ టూ అంటే వార్ సీక్వెల్గానే వచ్చింది, వార్ దిగ్విజయం సాధించింది. మరి అందుకు అనుగుణంగా వార్ సీక్వెల్ తీయడానికి మరో ఐదు సంవత్సరాల సమయం పట్టింది. మరి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల తర్వాత వార్ టూ కూడా ప్రజల్లోకి రా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సందర్భంగా ఇప్పుడు వార్ టూ ట్రైలర్ విడుదలైంది. ఇదొక జస్ట్ టేస్ట్ మాత్రమే అని మనం చూడాలి. మరి రాబోయే ఆగస్టు పద్నాలుగో తేదీన జరిగే వార్ టూ విధ్వంసం ఎలా ఉండబోతుందో అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.